మళ్ళీ అధికారంలోకి ఎలా రావాలి అనే దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఒక కొత్త కాన్సెప్ట్ తెర మీద తీసుకొచ్చేసింది. మామూలుగా మొన్నటి వరకు చూసాం, వైసీపీ వాళ్ళు ఏం చెప్పారు, కావాలి Jagan, రావాలి Jagan ఇలాగ. తెలుగుదేశం పార్టీ జాబ్ రావాలంటే బాబు రావాలి ఇలాగ రకరకాలు. ఇప్పుడు అలా కాదు. అంటే మొన్నటి వరకు వాళ్ళకు వాళ్ళ గురించి చెప్పుకునేవారు, మేము వస్తే అది చేస్తాం, ఇది వస్తేనే మేము వస్తేనే ఇది జరుగుద్ది ఇలా. ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు కాన్సెప్ట్ ఏంటి అంటే Jagan కి ఓటేయద్దు, Jagan కి మీరు ఓటేయకండి అంతే, అంతే తప్ప మాకు ఓటేయండి అని అడగరు. ఎందుకంటే ఇప్పుడు అదే పరిస్థితి. ఆల్రెడీ మన బాబు గారు మాట్లాడిన, ఇప్పుడు తాజాగా నారా Lokesh గారు మాట్లాడినా పారిశ్రామికవేత్తలు భయపడిపోతున్నారు మళ్ళీ Jagan వస్తాడేమో అని. అంటే ఇప్పుడే ప్రజల నుంచి ఒక హామీ తీసేసుకుంటున్నారు ప్రజల దగ్గర నుంచి, మేము Jagan కి ఓటేయమని ఇప్పుడే చెప్పేయండి, మీరు మళ్ళీ Jagan కనుక అధికారంలో తీసుకొస్తే ఇప్పుడు వచ్చే పరిశ్రమలన్నీ వెళ్ళిపోతాయి, పారిశ్రామికవేత్తలు అందరూ భయపడిపోతున్నారు, పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావట్లేదు, ఎప్పుడో ఐదేళ్ల తర్వాత Jagan వస్తాడేమని భయంతో ఇప్పుడు పెట్టుబడులు పెట్టడానికి రావట్లేదు పారిశ్రామికవేత్తలు. ఇప్పుడు ఇది టీడీపీ చెప్తుంది. ఎందుకు? మళ్ళీ ఆయన వస్తే ఆర్థిక వ్యవస్థను మొత్తం నాశనం చేసేస్తాడు, మళ్ళీ అప్పులు చేసేస్తాడు, ఇక పరిశ్రమల్ని డెవలప్మెంట్ని పట్టించుకోడు, వదిలేస్తాడు, మళ్ళీ సంక్షేమం అని అటు వెళ్ళి జనాలకి డబ్బులు ఇవ్వడం మొదలు పెడతాడు. అందుకని వాళ్ళు చెప్పేది ఏంటి అంటే, Lokesh గారు చెప్పినా బాబు గారు చెప్పినా కూటమి ప్రభుత్వం చెప్పేది, మళ్ళీ Jagan కి ఓటేయం అని హామీ ఇవ్వండి అని ప్రజల నుంచి ఇప్పుడే ప్రజల్లోకి అది వెళ్ళేలాగా ఆ ప్రచారం మొదలుపెట్టారు వరుసగా. దీనికి పారిశ్రామికవేత్తల్ని మధ్యలో అడ్డు పెడుతున్నారనమాట. అంటే Jagan నిజంగా ఏ పారిశ్రామికవేత్త అయినా వాళ్ళకు వచ్చే లాభం ఏంటి, ప్రయోజనం ఏంటి, జరిగే ప్రయోజనం ఏంటి, ఎంత భూమి ఇస్తున్నారు, అందులో ఎంత సబ్సిడీ ఇస్తున్నారు, దేంట్లో భూమిలో ఎంత ఎంత తక్కువ రేటుకి ఇస్తున్నారు, ఒక పది లక్షల రూపాయల మార్కెట్ వాల్యూను భూమి రెండు లక్షలకి ఇస్తున్నారా, ఎన్ని ఎకరాలు, ఇవి చూసుకుంటారు. అంతే తప్ప రేపొద్దున Jagan రాడని వస్తే మేము పెడతాం ఇక్కడ ఇండస్ట్రీ అంటే ఏ రాష్ట్రంలోనూ ఏ పారిశ్రామికవేత్త వ్యాపారం చేయలేడు, ఏ పెట్టుబడిదారుడు ఏ రాష్ట్రానికి రాడు. ఎందుకంటే శాశ్వతంగా ఒకే ప్రభుత్వం ఒకే నాయకుడు ముఖ్యమంత్రిగా ఏ రాష్ట్రంలో ఉంటారు? మహా అయితే కంటిన్యూస్గా ఒకటి రెండు సార్లు, లేదంటే హ్యాట్రిక్ కొడతారు అంతే కదా. ఇప్పుడు మోడీ హ్యాట్రిక్ కొట్టారు, యూపీలో యోగి ఆదిత్యనాథ్, ఇంతే కదా, ఇంతకు మించి ఏముంటుంది. కాకపోతే ఎప్పటి నుంచే మాత్రం ఆ తరహా ప్రచారం చేయడంలో బాగా సీరియస్గా నిమగ్నమైంది కూటమి ప్రభుత్వం. రేపు ఎన్నికలకు ముందు మాత్రం వెళ్ళబోయేది ఇదే, Jagan కి ఓటు వేయొద్దు, ఇదే మా కాన్సెప్ట్, ఇదే జరగబోతోంది.